అందరికీ నమస్కారం. నేను మీ రవిందర్, ప్రకృతి రైతుని. మా ఇంటి వెంబడి ఉన్న ఖాళీ ప్లాట్లో మొక్కలు పెడదామని ఈరోజు డ్రగ్గర్ని తీసుకొచ్చాను. ట్రాక్టర్తో హోల్స్ పెట్టే డ్రగ్గర్ని తీసుకొచ్చాను. ఇక్కడ ఒక 200 400 గజాల వరకు ఈ ప్లాట్ ఉందన్నమాట, ఖాళీ ప్లాటు. దాంతో హోల్స్ రంధ్రాలు చేయించాము. 2-3 అడుగులు చేయించాము అన్నమాట. తర్వాత ఇద్దరు కూలోళ్ళను పెట్టి అందులో ఉన్న మట్టి మొత్తం బయటకు తీశాను. తీసివేసిన తర్వాత అందులో చెరువు మట్టి పోయించాను. 3 అడుగులు మొత్తం చెరువు మట్టి పోయించాను. చెరువు మట్టి పోయించిన తర్వాత మన ఘనజీవామృతం, దేశీయ ఆవు పేడతో తయారు చేసినటువంటి ఘనజీవామృతము ఒక్కొక్క రంధ్రంలో రెండు బొచ్చెల వరకు పోసాను. పోసిన తర్వాత మా మునగ చెట్లు ఉండే అంతకుముందు, వాటి నుండి వచ్చిన విత్తనాలు తీసుకొని ప్రతి రంధ్రంలో 3 విత్తనాలు పెట్టాము. అవి పెట్టి ఈ రోజుకి మన 86 రోజులు అవుతుంది. ఏప్రిల్ 27కి వేసామన్నమాట ఇది. అవి చూస్తున్నారు కదా మీరు, 86 రోజులకి ఎలా వచ్చిందో. ఒక 4-5 అడుగులు, ఒకటి 5, ఒకటి 4, ఒకటి 3 అడుగుల వరకు వచ్చింది. మంచి గ్రోతింగ్ ఉంది. అందులో మేము ఎలాంటి వేయలేదు, ఓన్లీ ఎరువు. తర్వాత ఇంతవరకు ఇలాంటి పెస్టిసైడ్స్ వేయము, ఓన్లీ ఆర్గానిక్ పద్ధతిలో చేస్తాము. ఇది ఎస్పీకే పద్ధతిలో, సుభాష్ పాలేకర్ కృషి విధానంలో చేస్తాము. ఇప్పుడు మళ్ళీ ఈరోజు కలుపు బాగా సాళ్ళ మధ్యలో కలుపు పెరగడంతో మేము ఈ ట్రాక్టర్ పెట్టి దున్నించడం జరుగుతుంది. ఆ కలుపు మొత్తం పోయిన తర్వాత అందులో కలుపు దున్నిన తర్వాత అందులో మధ్యలో నేను గోంగూర, ఎర్ర గోంగూర గింజలు చల్లాను ఈరోజు. అది బాగా దున్నిచ్చాను, ఒక 5-6 రౌండ్లు దున్నిచ్చాను. మెత్తగా అయిపోయింది గడ్డి, కలుపు మొత్తం ఊడిపోయింది. తర్వాత ఇది మేము ఎలాంటి మందులు వేయకుండా ఇది మేము పండిస్తున్నాము. ఖాళీగా ప్లాట్ ఖాళీగా ఉంచడం ఎందుకని ఉద్దేశంతో ఇలా చేశాము. గ్రోతింగ్ మాత్రం సూపర్ వచ్చింది. మునగ చెట్లు చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. చూడండి, దున్నుతూ ఉన్నాము. అయితే ఇవి వచ్చేసి డిసెంబర్లో మనకు కాపుకి వస్తాయి అన్నమాట. 9 నెలల పంట, 9 నెలల తర్వాత ఇది క్రాప్కి వస్తుంది. కాయలు వస్తాయి అన్నమాట. అయితే మీకు ఎటువంటి మందులు లేకుండా మునక్కాయలు తినాలనుకున్న వారు నన్ను సంప్రదించవచ్చు. మేము ఉండేది ఖమ్మంలో, దానవాయిగూడెం పార్క్ బ్యాక్ సైడ్లో ఉంటుంది రెయిన్బో నగర్. అక్కడ ఈ ఖాళీ ప్లాట్ ఉంది. మీకు మందులు వేయకుండా పండించిన మీకు మునక్కాయలు కావాలంటే నన్ను సంప్రదించవచ్చు. మొత్తం దున్నించడం జరిగిందండి. రెండు సార్లు 3 సార్లు మొత్తం దున్నించాము. ఒక్కొక్క లైన్లో ఒక 5-6 సార్లు దున్నించాము. చూడండి లాస్ట్కి ఎలా ఉందో వ్యూ, పైనుంచి తీశాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే